ప్రజాపాలన దినోత్సవాల్లో భాగంగా ఆదిలాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ప్రజాప్రభుత్వం ముందుకెళ్తోందని వెల్లడి. ఏడాదిలోపే ఆదిలాబాద్లో ఎయిర్పోర్టు నిర్మాణ పనులు ప్రారంభిస్తామని హామీ. హిల్ట్ పాలసీపై క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ నిజ నిర్ధారణ బృందాల పర్యటన. రాష్ట్రంలో భూదోపిడీ జరుగుతోందని కేటీఆర్ ఆరోపణ, అడ్డుకోవాలని కార్మిక సంఘాలకు పిలుపు. హైదరాబాద్ కాలుష్య కూరల్లో చిక్కుకోకూడదనే హిల్ట్ పాలసీ తెచ్చామన్న మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వ నిర్ణయంతో భూముల ధరలు సామాన్యులకు అందుబాటులోకి వస్తాయని వెల్లడి. భారత్లో పుతిన్ పర్యటన, రేపు ప్రధాని మోదీతో ద్వైపాక్షిక చర్చలు, రక్షణ, వాణిజ్య రంగాల్లో కుదరనున్న కీలక ఒప్పందాలు. విధుల్లో ఉన్న టీచర్లకు టెట్ అర్హతపై లోక్సభలో ప్రస్తావించిన ఎంపీ చామల కిరణ్ కుమార్, వేలాది మంది సీనియర్ ఉపాధ్యాయుల భవిష్యత్తు సంక్షోభంలో పడుతుందని వ్యాఖ్య. 87 అనధికార లోన్ యాప్స్పై నిషేధం విధించిన కేంద్ర ప్రభుత్వం, IT చట్టం కింద చర్యలు తీసుకున్నట్టు లోక్సభలో వెల్లడించిన కేంద్ర మంత్రి హర్ష్ మల్హోత్రా.